ఇష్యూ డెత్ అయింది. ఈ అమ్మాయి ప్రాణానికి కూడా ప్రమాదం ఏర్పడేది. అంటే ఇక్కడ ముగ్గురు డీజీఓలు ముగ్గురు డీజీఓలు ఉన్న ఆసుపత్రిలో ఒక గర్భిణీ స్త్రీకి వైద్యం చేయిస్తే డెలివరీ చేయించలేని స్థితి ఇది. ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి? నిధులు లేకనా, లేకపోతే మీకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ లేకనా, ఎందుకని చేయట్లా? ఇది మా ప్రధానమైన సబ్జెక్ట్. అంతేకాదు, అసలు హాస్పిటల్లో సంబంధించిన దాంట్లో ఒకళ్ళిద్దరు డాక్టర్లు మినహా మిగిలిన వాళ్ళు ఎవరు కూడా డ్యూటీలు చేయట్లేదు, ఎవ్వరు లేరు. పేషెంట్లు దాదాపుగా గతానికి ఇప్పటికి పోల్చుకున్నప్పుడు బెడ్స్ అన్నీ ఖాళీగానే ఉంటాయి. ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా ప్రధానంగా చూసుకున్న నిరుపేదలు ఉండే ఏరియా. ఈ నిరుపేదలు ఉండే ఏరియాలో పేదలకు వైద్యం జరగట్లేదు. ఏంటి దీనికి సంబంధించిన ప్రభుత్వ వైఫల్యమా, డాక్టర్స్ వైఫల్యమా, లేకపోతే ఇక్కడ ప్రభుత్వం మందులు ఇవ్వక, నిధులు ఇవ్వక మీరు మేమేం చేయలేము, మేము వచ్చి ఇట్లా కూర్చొని వెళ్ళిపోతాం, ఏమి చేయలేమనే స్థితిలో ఉన్నారు?
సార్ కూర్చోండి డాక్టర్.
సార్ సరే.
ఏ బాబు చేయరమ్మా స్వామి.
రండి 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 డాక్టర్ గారు రండి, డాక్టర్ గారు రండి, ఇలా చేయి తీసుకురా.
లేదా ఇటు కూర్చోండి, మేము సార్ ఇటు కూర్చుంటారు.
ఖాళీ ఉంది. మీరు కూర్చోండి, చెప్తాను. కూర్చోండి
సార్ సార్ ఇటు రండి సార్.
డాక్టర్ గారు, ఇటు రండి, ఇటు రండి, కూర్చోండి, ఇటు రండి, ఇక్కడ కూర్చోండి.
రండి సార్, డాక్టర్ సబ్జెక్ట్ వినండి. మీరు డాక్టర్, మీరు వినకపోతే మేము
జిల్లా వైద్యశాలగా అప్గ్రేడ్ కాలా.
అది డిసిహెచ్ఎస్ కంట్రోల్లో కదా సార్ ఉంది అది?
డిసిహెచ్ఎస్ కంట్రోల్ అండి.
అదే అందుకని ఆసుపత్రుల్లో పేషెంట్స్కి వైద్యం అందట్లేదు కనుక మరి ఒక డిఎంహెచ్ఓ పరిధిలో ఉన్నటువంటి కంట్రోల్లో ఉన్నటువంటి ఆసుపత్రిలో సముద్ర తీరంలో ఉన్నటువంటి నిరుపేదలు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ వైఫల్యం డాక్టర్స్గా మీదా, లేకపోతే మీ పాలనా సిబ్బందిదా, ప్రభుత్వానిదా, ఈ రెండు మిళితమయ్యి నడుస్తున్నాయి. ఏంటి, నిధులు ఉన్నాయా లేవా? నిధులు లేక మీరు మందులు ఇవ్వలేకపోతున్నారా, వైద్యం చేయలేకపోతున్నారా? ఇది మా ప్రశ్న. మేము అసలు చాలా ఇది ఒక సీరియస్ అయిన ఆందోళనకి దారితీసే పరిస్థితి. మొన్ననే బీఎస్పీ సోదరులు వాళ్ళు ఇక్కడ ఒక ధర్నాన్ని పెట్టారు. ధర్నాన్ని పెట్టినా కానీ మెలకు రావట్లా. అసలు గతంలో ఇది మొత్తం కూడా పెద్ద ఎత్తున పోరాటాలు నడిచిన ఆసుపత్రి. మేము ఆనాడు దానికి యువకులుగా ఉండి మేము ప్రధానంగా వారం రోజులకైనా ఆనాడు కూడా యువకుడు, ఆయన కూడా కొద్దిగా పెద్దోడు అయ్యాడు. పెద్దోడు అయ్యాడు కనుక మొత్తం వార్తలన్నీ మొత్తం రాస్తూ ఉండేవాడు ఎప్పటికప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు ఆ స్థితి వచ్చింది? మీరు వివరిస్తారా, లేకపోతే డిఎంహెచ్ఓ గారే కావాలని అంటారా దీనికి?
ఏంటని అన్నది చెప్పమని చెప్తూ మొత్తంగా ఖాళీగా ఉన్న డాక్టర్
సార్, మొదటి
మనకి
పోస్టులు.
మొదటిగా ప్రధాన సమస్య ఏంటంటే హాస్పిటల్లో
యాక్చువల్గా మనకి ఒక్క నిమిషం అండి, మనకి యాక్చువల్గా డిసిహెచ్ఎస్ పరిధి కాబట్టి డిసిహెచ్ఎస్ గారు ఉంటే మనకి పూర్తిగా దాని గురించి అంటే జిల్లా లెవెల్లో డిసిహెచ్ఎస్
అంటే ముందు మీకు ఒక అవగాహన చెప్తాం. మా మే మీరు చెప్పిన సబ్జెక్ట్కి అది రిలేటెడ్గా చెప్పమంటే చెప్తాం.
ఇప్పుడు ఇది మీకు ఒక కన్క్లూజన్ కావాలి అని అంటే డిఎంఎన్హెచ్ఓ గారు డిసిహెచ్ గారు ఉమ్మడితో మీకు ఏదైనా చర్చ జరిగితేనే కన్క్లూజన్ అనేది మీకు ఏదైనా చెప్పగలుగుతారు.
అది చర్చ జరగాల్సిన విషయం.
ఎప్పుడు అది సమావేశం మీరు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది?
అది మరి మేడం గారితో ఒకసారి డిస్కషన్ చేసి
డిఎంహెచ్ గారితో మాట్లాడి డిసిహెచ్ గారు ఇద్దరు కూర్చున్నప్పుడు అప్పుడు
ఇద్దరికి ఇన్ఫామ్ చేస్తాం. మీరు
అంటే మీరు అడిగే అసలు ప్రతి
మనకేంటంటే మనకు వచ్చే
అంటే దానికి టైం అనేది మీకు ఒక పీరియడ్ ఆఫ్ టైం అనేది
పాయింట్ కూడా మీకు అసలు అక్కడ మీకు
అదే మనం డిఎంహెచ్ గారితో మాట్లాడదాం.
మీరు చెప్పింది
అంటే
ఇప్పుడు మీ ప్రధాన ప్రధాన ఆరోపణ ఏంటి సార్?
చెప్పండి, మేము మీ ముందే డిఎంహెచ్ఓ గారితో మాట్లాడిస్తాం.
మీ ప్రధాన ఆరోపణ ఏంటి?
సార్, ఒక చిన్న విషయం
ఆరోపణ కాదు, ఆరోపణలు వేరు, వాస్తవాలు వేరు. వాస్తవాలు
అదే మీ దృష్టికి వచ్చిన ఏంటో అంటే నేను చెప్పేది ఏనండి ఒక మాట.
ఇక్కడ, ఒక చిన్న విషయం సార్, ఒక చిన్న విషయం
మీ దృష్టికి అక్కడ వచ్చిన సమస్య ఏంటి, దాని మీద అక్కడ మీ మీరు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటి, అది మీరు ఎవరు రెక్టిఫై చేయాల్సింది చేయలేకపోయారనేది మీరు మీరు అనుకుంటున్నారు. ఈ విషయాలన్నీ మాకు చెప్తే మేము డిఎంఎన్హెచ్ఓ గారికి కన్వే చేస్తాం.
అదే నేను అంటుంది, మీకు చెప్పి ఇట్లా ఇలా వచ్చారండి, అన్ని యూనియన్ నాయకులు వచ్చారు, మనం ఏం చేయాలి, మీరు ఎలా చెప్పమంటారు, మాట్లాడిస్తారు.
మేడం గారు ఫీల్డ్లో ఉన్నారు, ఇది ఇలా వచ్చారు, సో ఇలా నాయకులు వచ్చారండి, ఇలా అని మేము ఇప్పుడే మీతోనే ఫోన్లో మాట్లాడతాం, మాట్లాడేస్తాం.
నన్ను కర్లపాలెం సంఘటన.
స్పెసిఫిక్గా కాదండి
అది ఒక
ఇప్పుడు ఫోన్లో మేడం గారి ద్వారా మీకు మాట్లాడేస్తాం.
డాక్టర్ గారు, ఇది స్పెసిఫిక్గా పలానా వ్యక్తి పలానా డాక్టర్ ద్వారా జరిగింది కాదు.
డాక్టర్ గారు అంటున్నారు.
ఓవరాల్గా ఇక్కడ ఉన్న మన ఒక
ఓవరాల్గా చెప్పేదానికిను మనకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగి ఇబ్బంది అయ్యి చెప్పేది స్ట్రాంగ్గా ఉంటుంది.
అంటే ప్రజల సమస్యలు
ఓవరాల్గా అనేది ఇంకా అది కామన్గా వచ్చేస్తుంది, అది కాదు.
నిన్న నిన్న నిన్ననే ఉన్నది సార్.
మీ అందరి దృష్టికి ఏదైనా ఒక ఒక వ్యక్తి అక్కడికి వెళ్తే డెలివరీకో లేకపోతే ట్రీట్మెంట్కో హాస్పిటల్లో జాయిన్ అయితే సరైన చూడకలేదని మీకు ఏమైనా కంప్లైంట్ రూపేణ వచ్చిందా?
అంటే నేను స్టార్టింగ్లో రాలేదనుకో డాక్టర్ గారు.
ఇలా ఏమన్నా మీకు స్పెసిఫిక్గా ఏదైనా వచ్చిందా? అలా వస్తే దాని మీద మనం పై లెవెల్లో మనం ఏదైనా ఇది చేయడానికి ఉంటుంది.
ఎన్ని చెప్పుకోగలుగుతాం సార్?
జనరల్గా చెప్పేది వేరుంటుంది, ఇది చెప్పేది వేరుంటుంది.
డాక్టర్ గారు, డాక్టర్ గారు
డాక్టర్ గారు, మేము ఎన్ని
స్పెసిఫిక్గా చెప్పేది
మరి ఒక్క నిమిషం ప్రవీణ్, ఒక నాలుగు ఐదు నెలల క్రితం తొమ్మిదో నెలలో, కరెక్ట్గా తొమ్మిదో నెలలో పన్నెండున్నరకి నా ఫోన్ వచ్చింది.
చెప్పుకోగలుగుతాం అలాగా?
మా బంధువులు డెలివరీకి వచ్చారు హాస్పిటల్కి. ఫోన్ చేస్తే హాస్పిటల్లో ఉన్నాం రమ్మన్నారు.
కూర్చోండి పెద్ద, కూర్చోండి.
కూర్చొని కూర్చొని మాట్లాడితే కొంచెం
కూర్చోండి, కూర్చొని మాట్లాడండి, ఏం కాదు, కూర్చొని మాట్లాడండి, అందరూ
సరేలేండి, రాదులేండి.
బాగుంటుంది.
నో ప్రాబ్లం, ఏం కూర్చొని మాట్లాడండి.
అయితే పన్నెండున్నర ఒంటి గంటకు వచ్చా. అమ్మాయి నొప్పులు పడుతుంది, మా మరదలు వరుస అయ్యిందండి, వాళ్ళ బంధువులు ఉన్నారు. నాకు ఫోన్ చేసి వస్తే అక్కడ ఒక నర్సు, గైనిక్ డాక్టర్ ఉండాలి అందుబాటులో. నర్సు చూస్తుంది, నర్సే చదువుతుంది అట్లా ఇట్లా వైద్యం అన్నీ. సరే ఏందమ్మా మీరే చూస్తున్నారు, డాక్టర్ గారు ఏరి, గైనిక్ డాక్టర్ గారు ఏరి అంటే, రాలేదండి ఇంటి దగ్గర ఉంది. మరి నైట్ డ్యూటీ ఉండాలి కదా, గైనిక్ డాక్టర్ ఉన్నారు కదా, ఆమె సొల్యూషన్ ఆ ఆలోచన ఆయన డైరెక్షన్లోనే మీరు పని చేయాల్సింది, మీరు డైరెక్షన్ కాదు కదా. అంటే నైట్ అంటే ఆమె రాదు, అది ఇది కారు ఇచ్చి పంపాలి ఇదని. కారు ఇచ్చి పంపేది ఏంది? ఏంది?
వైద్యం కోసం నైట్ డ్యూటీ ఎవరు ఉన్నారు అంటే మేము గుంటూరు రాస్తున్నామండి. గుంటూరు రాసే బదులు వీళ్ళెందుకు గంటన్నర దాకా డిస్కషన్ జరిగింది. ఆ వీళ్ళతో కాదు, వీళ్ళతో పెట్టుకుంటే పెద్ద బిడ్డకే ప్రాణం వచ్చింది. మేము అంబులెన్స్ పిలిచి మేము పంపించాం. ఇల్లు వెళ్ళక ముందే దించి దించ డెలివరీ అయింది అమ్మాయి. ఆ డాక్టర్లు ఏందండి ఎక్కడి నుంచి బాపట్ల, సిగ్గుందా లేదా బాపట్ల కమ్మను చక్కగా డెలివరీ అయ్యే అమ్మాయి, రెండు కానుపులు మామూలు డెలివరీ, ఇది మూడో కానుపు చక్కగా డెలివరీ అయింది. బాపట్లో చేయాల్సిన వైద్యం ఇక్కడ పంపించారు ఏంది వాళ్ళు తిడుతున్నారు. బాపట్లో అంత వరస్ట్గా చిన్నదాని పెద్దాన్ని రిఫర్ చేస్తున్నారండి. మేము స్వయంగా నాలుగు స్వయంగా చూసాం. అంటే మీరు అనేది ఏ ఫాల్ట్ జరిగింది, ఏ బడుగు అమ్మాయి, బడుగు బలహీనత కాదు, పేదవాళ్ళు ఇక్కడికి వచ్చేది ఎక్కువ పేదవాళ్ళు రిఫర్ చేస్తారు.
ఏదైనా ఏదైనా ఎవరైనా బడుగు
సార్ సార్ ఒకటి సార్
చాలా విషయాలు ఉన్నాయి,
బలహీననే కాదండి, బడుగు
సార్
చాలా విషయాలు ఉన్నాయి మా దగ్గర.
బలహీనమనే కాదు, పైనుంచి కింద దాకా ఎవరు వచ్చి జాయిన్ అయినా అట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు
ఒకటి కాదు, ఒకటి కాదు, రెండు,
అట్లా పంపించేయటమే
మీరు అప్పుడే ఎందుకు మీరు అప్పుడే మీరు
ఒకటి కాదు, రెండు కాదు,
సార్.
ఒక నిమిషం సార్,
ఎందుకు మేడం గారి దృష్టికి, అక్కడ డిసిహెచ్ గారి
కాదు, రెండు కాదు.
మీ డిజిగ్నేషన్ ఏంటి సార్?
దృష్టికి మేడం గారి దృష్టికి తీసుకురాలేదు?
మీరు చెప్పారు, మీ డిజిగ్నేషన్ ఏంటి?
అడిషనల్ డిఎంహెచ్
నేను అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ.
అడిషనల్ డిఎంహెచ్ఓ కదా. ఇప్పుడు మీరు ప్రతిదీ మీరు పిన్ పాయింట్గా అడుగుతున్నారు కదా. కా కాగిత ప్రశాంత్ అని చెప్పి విశాలాంధ్ర జర్నలిస్టు ఇక్కడికి వచ్చి చనిపోయాడు, మొన్న జరిగింది. వీరమల్లు చంద్రమౌళి గారు అని చెప్పి ట్రీట్మెంట్ అందరికీ ఇంటికి వెళ్ళాడు మూడు రోజుల క్రితమే. ఈ గడిచిన వారం రోజుల్లోనే ఇలాంటి మీకు చెప్పాలంటే బోబ కోకొల్లు ఉన్నాయి.
అదేనండి నేను అనేది నేను అనేది ఏంటంటే అండి, మీరు అట్లాంటి స్పెసిఫిక్ కొన్ని పాయింట్అవుట్ చేస్తూ పాయింట్అవుట్ చేస్తూ అవన్నీ మెన్షన్ చేస్తూ మేడం గారికి ఇది ఇస్తే మేడం గారు దాని మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టి రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళతో కూడా ఈసారి నుంచి అలా జరిగితే ఊరుకోమన్నట్టు దాని మీద యాక్షన్లోకి
హాస్పిటల్లో ఎలా ఎలాంటి నిర్లక్ష్యమైన సమాధానం వస్తుందంటే, ఇప్పుడు ఆయన చెప్పారు కదండి
అట్లా నెంబర్ ఆఫ్ అయిపోయినాయండి.
వెళ్తారు.
సార్, ఇవి ఇలాంటి బోల్డెని కంప్లైంట్లు ఇస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు.
అవి నెంబర్ ఆఫ్ మేము తమరు వచ్చే అవుతుంది సార్ ఇక్కడికి.
మీ మీరు ఎవరు మీరు వాళ్ళు ప్రజా సంఘాలుగా మేము వచ్చి మాట్లాడాము.
నేను జస్ట్ త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయింది.
త్రీ మంత్స్ అవుతుంది. ఇట్లా నెంబర్ ఆఫ్ అర్జీ మేము మెమరాండాలు ఇచ్చి అర్జీలు ఇచ్చి నెంబర్ ఆఫ్ టైమ్స్ అయిపోయింది.
మీ
మేము మాట్లాడతాం, చూస్తాం, చేస్తామని చెబుతున్నారు. ఇప్పుడు నేను ఈరోజు ఇప్పుడు వచ్చాను, నేను కిడ్నీ సమస్య ఉంది నాకు, కిడ్నీ స్టోన్స్ ఉన్నాయని ఇదిగో టెస్టులు చేశారు, ఈసీజీ కూడా చేశారు. కొద్దిగా గుండె ఇదో ఇబ్బందిగా ఉందంటే తుడుచుకోవడానికి కాటన్ ఇవ్వాలి. ఇది చూడండి, అట్లాగే వేసుకొని వచ్చాను. ఇదిగో కాటన్ కాటన్ లేదు.
ఈసీజీ తీసినాక అది ఆ సొల్యూషన్ తుడుచుకోవడానికి కాటన్ కూడా ఇది, ఎందుకంటే కాటన్ కొరత ఉంది ఆడ.
మీరు ఇట్లా లక్షలు చదువుతామండి ఇక్కడ హాస్పిటల్లో.
సమస్య మాట్లాడితే సమాధానం చెప్పేది కూడా చాలా హార్ష్ఫుల్గా సమాధానం చెప్తున్నారు.
సరే, కర్లపాలెం నుంచి అమ్మాయిని పంపించారు.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగో ఒక నిమిషం అండి.
ఆ సంఘటనకు సంబంధించి
ఇదిగో మెడిసిన్ లేక బయట తెచ్చుకోమంటున్నారు. దీనికి ఏం సమాధానం చెబుతారు చెప్పండి?
దగ్గు మందు లేదండి, దగ్గు మందు సిరప్ లేదు.
మెడిసిన్ బయట తెమ్మంటున్నారు.
అంటే ఒకటి సార్, మెడిసిన్ లేదనేది అది ప్రభుత్వం సప్లై చేయాల్సింది.
ఉమ్.
అంటే not only ఈ ఒక్క హాస్పిటలే కాదు, రాష్ట్రంలో మందుల కొరత అనేది ఇప్పుడు ఉంది ఆల్రెడీ.
అన్ని చోట్ల ఆ, ఉంది ఉంది.
దాని మీద హాస్ అది ప్రొవైడ్ చేయాల్సింది ప్రభుత్వం. అది ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలి అంటే మీ నుంచి ప్రభుత్వానికి మీ ఇది వెళ్ళాలి. ప్రజలు వచ్చి మా దగ్గర ఇబ్బంది పడుతున్నారు.
చలికాలము చలికాలము దగ్గు
మందులు ఇవ్వలేని స్థితిలో మేము ఉన్నాము, మమ్మల్ని నిలదీస్తున్నారని మన మీ ద్వారా మీ పై అధికారులకి మెసేజ్ వెళ్ళాలి సార్. ఇప్పుడు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి నువ్వు ప్రైవేట్ వాడికి రాస్తే మెడిసిన్, ఈ హాస్పిటల్ ఎందుకు రావాలి? ఇప్పుడు కాటన్ లేదు, కనీసం కనీసం చిన్న చిన్న అంటే లిక్విడ్ మీరు ఇవ్వాల్సిన మందులు కూడా లేకపోతే ఇంకా ప్రభుత్వ వైద్యశాల ఎందుకు? డబ్బు ఉంటే ఈడెందుకు వస్తాడు? బయట చూపించుకుంటాడు కదా. వీడు వచ్చేది డబ్బు లేనోడు, పేదోడు, సామాన్యుడు కదా సార్. అంతేగాని ఇదంతా మీ మీ పరిధిలో రాని అంశం. ప్రభుత్వం సప్లై చేయాలి మెడిసిన్ వరకు, ఎక్విప్మెంట్ అంతా ప్రభుత్వం చేయాలి. కానీ ఇక్కడ డాక్టర్లు చేయాల్సిన పని వాళ్ళు చేయడం లేదు.
సార్ ఎక్స్క్యూజ్ మీ సార్, ఇంకో విషయం, ఇక్కడ ఎంఆర్ఐ స్కాన్ ఉందండి?
లేదు.
ఎందుకని? అది వాంటెడ్ లేదా? అవసరం హాస్పిటల్ అవసరం లేదు అది
ఉంది, కానీ పెట్టడానికి సెటప్ అవి గవర్నమెంట్ వాంటెడ్ ఉంది.
ఉందా? ఈఎన్టీ ఉన్నారు కదండి ఇక్కడ డాక్టర్ గారు రూట్ కెనాల్ జరుగుతుంది ఇక్కడ?
ఉన్నారు.
జరగదు.
డెంటిస్ట్ ఉన్నారు.
ఆయన ఏం పేషెంట్లు వస్తే మన హాస్పిటల్
పీకడానికే తప్ప పుచ్చిపోయిన పీకడానికి తప్ప ఆ గది వేస్ట్, ఆ డాక్టర్ వేస్ట్.
రూట్ కెనాల్ ఉందా?
చెప్పండి.
వేస్ట్ అనేది మనకు వద్దండి. డాక్టర్ గారు ఒక నిమిషం, రాజారావు గారు, రాజారావు గారు ఒక నిమిషం సార్. ఈఎన్టీ ఇక్కడ ఉన్నారు, ఈఎన్టీ ఉన్నారు, డెంటిస్ట్ ఉన్నారు. డెంటిస్ట్ సంబంధించి రూట్ కెనాల్ జరుగుతుంది ఇక్కడ. ఎక్విప్మెంట్ ఉన్నాయా?
ఇవన్నీ ఇంకా అది సూపరింటెండెంట్ గారు చూసుకోవాలి.
చూసుకోవాలి కదండి. మీరు అడుగుతున్నారు కదా స్పెసిఫిక్ గా మీకు వచ్చే సమస్య ఏందో, మీకు ఎదురైన సమస్య ఏందో.
మాది ఏంటంటే మాది ఎలా ఉంటుందంటే ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ లో మీరు అన్ని మీకు నీడున్నాయన్నీ తెప్పించుకోండి, ఇండెంట్ పెట్టుకోండి, ఈ పేషెంట్లకి ఎక్కడ లోటు రాకూడదని మేము సజెస్ట్ చేస్తాం. కానీ అక్కడ ఉండే సూపరింటెండెంట్ గారు ఆయా విభాగాల వాళ్ళతో మాట్లాడుకొని ఏమి లేవు ఏమున్నాయని డిసిహెచ్ మాట్లాడుకొని,
దాన్ని అలా
అది డిసిహెచ్ గారు వాళ్ళందరూ కమిటీ కమిటీ ఫామ్ చేసి చేయాల్సింది. అది అది మీరు తీసుకొచ్చేది.
మాట వినండి సార్.
ఒక్కసారి ఉండండి సార్.
వీళ్ళు వీళ్ళు ఏమంటారంటే, సార్ ఏమంటారంటే, అందరూ ఉండి మాట్లాడితే, డిఎంహెచ్ఓ గారు కూడా ఉండి మాట్లాడితే బాగుంటుంది అంటున్నారు కాబట్టి మీరు టైం తీసుకొని ఫోన్ చేయండి, టైం తీసుకొని చెప్పండి.
మా అది.
మేము కూడా మా ప్రతినిధులతో మేమందరం కలిసి కూర్చుంటాం.
అన్నగారు, దానికి అగ్రి అయ్యాం, దానికి అగ్రీనే. డాక్టర్ గారు త్రీ మంత్స్ అవుతున్నట్టు వచ్చి వచ్చి మీకు ఎదురైన సమస్య ఏందో చెప్పమంటున్నారు. మాకు ఎదురైంది కాదు, మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం.
ఆయన సమాధానం చెప్పలేకపోతున్నారు కదా బ్రదర్.
ఒక నిమిషం. ఆ, అది ఓకే,
అసలు ఆయన ఆయన దగ్గర ఆన్సర్ లేదు, డిఎంహెచ్ఓ గారు ఉండాలంటున్నారు కదా.
కరెక్టే.
ఆ వాళ్ళెవరు వాళ్ళందరూ ఉన్నప్పుడే ఆ- ఆ డేట్
నేను కాదంటలా.
ఇప్పుడు ఇక్కడ ఒకటండి ఒకటండి వినండి.
అది ఓకే. సార్ ఏమంటున్నారు?
డెసిషన్ ఒక్క నిమిషం.
మీకు ఎదురైంది ఎందుకు చెప్పమన్నారు?
సరే, ఒక్క నిమిషం.
డెసిషన్ మేకింగ్ వచ్చేసరికి డిఎంహెచ్ఓ గారు, డిసిహెచ్ గారు, అక్కడ ఉండే సూపరింటెండెంట్ గారు వాళ్ళు చెప్పాలి.
అది తెలుసు సార్, డెసిషన్ మేకింగ్ ఎవరనేది తెలుసు మాకు.
మేము సెకండరీ.
మీ వాళ్ళ ముగ్గురు డేట్స్
మేము సెకండరీ. మా దృష్టికి తీసుకొచ్చారు, మా దృష్టికి తీసుకొచ్చారు మేము ఉన్నప్పుడు.
సార్, ఒక పని చేయండి సార్. నా మాట వినండి సార్, నా మాట వినండి సార్.
మీరు ఒకసారి ఫోన్ చేసి టైం
మేము మేడం గారి
సార్, నా మాట
తీసుకోండి సార్.
దృష్టికి తీసుకొస్తున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సూపరింటెండెంట్ గారు,
నా మాట వినండి సార్,
సార్,
మేము మీరు
ఒక మాట.
మీరు ఫోన్ చేసి టైం తీసుకోండి సార్.
కాల్ మీరు
ఒక్క నిమిషం
ఇంకెందుకు?
కాల్ చేయండి.
డిఎంహెచ్ఓ గారికి మీరు ఫోన్ చేయండి, ఫోన్ చేయండి, లేకపోతే మీరేం చేయండి, మీరేం చేయండి.
చేస్తాను, చేస్తాను జిల్లాకే పెడతాను.
చేసి ఇట్లా సార్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చారండి, ఆల్ యూనియన్స్ వచ్చినాయి, ఇలా ఈ సమస్య మీద పరిష్కరించడానికి మీ కన్సర్న్డ్ ఆఫీసర్స్తో మీరు మీట్ చేయడానికి పెడుతున్నారు. వాళ్ళకి స్పెసిఫిక్ డేటు డీసీహెచ్ఎస్తో డిఎంహెచ్ఓతో మీటింగ్ కావాలంటున్నారు. మేడం మీరు ఎప్పుడు వస్తారు?
సరే,
మీరు వస్తే మేము చెప్పమంటారా?
మీరు
మీరు ఏం చెప్తారు?
మీరు మాట్లాడండి సార్, మీరు క్లారిటీగా మాట్లాడతారు అందుకని.
మీరు సమాధానం చెప్తే వాళ్ళకి
అంటే ఇవాళని కాదు, రేపు నెక్స్ట్ వీక్ అయినా వన్ డే
ఇప్పుడు కాదు రేపు అయినా సరే వాళ్ళకు సమయం ఇస్తే ఏమవుద్దంటే
సోమవారం మధ్యాహ్నం పెట్టండి.
ఒక టైం, రోజు
వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు మనం ఎట్లా పడితే అట్లా మాట్లాడకుండా
ఒక టైం, ఒక సమయం, ఒక పూట
మనం మనం ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, వాళ్ళు ఉంటే
వేగంగా మాట్లాడకూడదు, మాట్లాడాలి.
మీ మీ పరిధిలో
కాదండి సార్, అట్లా ఇప్పుడు మీ- మీకు ఎదురైంది చెప్పమంటారు.
రాజారు మీ పరిధిలో ఏమేమి నోటీసులు చేయలేదు? ఒక పది పదిహేను పాయింట్లు
మేము ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ప్రజల సమస్యలు
మేము అలా కాదు, మీ దృష్టికి ఏమైనా
మీరు అందరూ పట్టించుకోవాలి.
ఆ ఈ మధ్యకాలంలో ఎక్కువ ఫైట్ చేస్తున్నాను నేను.
స్పెసిఫిక్ ప్రాబ్లం వచ్చినాయి వచ్చినాయా?
పేపర్ మీద పెట్టాలి.
మీరు చేస్తున్నారు, నాకు వద్దు, వినయ్ కూడా చేస్తున్నారు.
ఇచ్చామండి, ఎన్ని ఇచ్చాము? ఒకటైనా రెక్టిఫై చేశారు మీరు?
ఎందుకు అందరు పాయింట్ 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 చేయండి.
మనకి ఇప్పుడే జరుగుతుంది మీటింగ్, అంతకుముందు వాళ్ళని కలిసి ఉంటారు మీరు.
మనము ఆన్ the record గానే మాట్లాడదాం
ఆ.
ఇప్పుడు మనకి ఇప్పుడే కదా.
ఖచ్చితంగా మన పాయింట్స్ రేజ్
అంటే
వాళ్ళని రెఫర్ చేయరా
చేసి
తీసుకోవాలని చెప్పలే.
మీరు పైకి?
సార్ అనేది
చూడండి,
ఇప్పుడు
ఏంటంటే ఏం ఇస్తున్నారో తెలియదు, అందుకని ఆయన ఏంటంటే
నేను అలా ఎందుకు అంటున్నాను, అక్కడ మీ దృష్టికి వచ్చిన అన్ని పాయింట్లు
మొన్న
ఇంకేమైనా మీరు చెప్పండి అలా అన్నారు.
దాంట్లో రాస్తే
అదే చెప్తున్నాను.
అది ఆయన ఆయన కాదు సార్, నా నా దగ్గర బోల్డ్ ఎన్ని ఉంటాయి.
ఆ పర్సన్ పిలిచి ఎందుకు జరిగింది ఇది, దీనికి మీ నెగ్లిజెన్స్కి కారణం ఏంటని అడగడానికి
ఉంటే ఎదుగుంటే భలేవాడు సార్, నాకు తెలియదే.
ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటాను.
ఉంటుంది.
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి
అందుకే నేను కొన్ని స్పెసిఫిక్ మీరు మీద
అవునవును.
హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్న ఫొటోస్తో సహా నా దగ్గర
రాస్తే మీకు ఉపయోగం
మేము
ఉన్నాయి.
ఉంటుందని నేను అది నేను అదే అంటుంది.
ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొస్తాం కాబట్టి మేము కీలకంగా ఉంటాం.
మీకు అర్థం మీకు అర్థమైందో లేదో నేను అంటుంది అదే,
ఒక నిమిషం అండి, ఒక నిమిషం మేడంతో మాట్లాడండి. ఒక నిమిషం,
నేను అంటుంది అదే.
అది కాకండి.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం.